Audio Jungle. Audio Jungle.
సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలం ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం ఎంపీపీఎస్ ఝరాసంగం నందు డి విఠల్ హెచ్ఎం ఆధ్వర్యంలో వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయడమైంది. ఇందులో రత్నయ్య, హెచ్ఎం మంజుల, ఎస్ఏ తుక్కప్ప మరియు సంగీతగారులకు పాఠశాల తరపు నుంచి సన్మానమైంది. ఈ కార్యక్రమానికి కాంప్లెక్స్ హెడ్ మాస్టర్, ఇతర ఉపాధ్యాయులు పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా ఝరాసంగం మండలం ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం ఎంపీపీఎస్ ఝరాసంగం నందు డి విఠల్ హెచ్ఎం ఆధ్వర్యంలో వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేయడమైంది. ఇందులో రత్నయ్య, హెచ్ఎం మంజుల, ఎస్ఏ తుక్కప్ప మరియు సంగీతగారులకు.
ఆయన వ్యక్తీకర వ్యక్తీకరించారు. ఆయనకు ధన్యవాదాలు. కాకపోతే ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిన తుకప్ప సార్ ఈడనే ఉన్నట్లు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ముందుగా సేవలు సేవలు చేసినటువంటి గుర్తుకొస్తాయి. తర్వాత ఎంఆర్పి ఉండే ఆయన, ఎంఆర్పి తర్వాత మళ్ళీ తీసుకొచ్చిన ఇదే ఝరాసంగం మండల మరి ఈ స్కూల్ లోపల పనిచేసాడు. పిల్లలు కూడా ఎక్కడ మోడల్ స్కూల్లో కానీ రెసిడెన్షియల్ స్కూల్లో కానీ మరి మీ వాళ్ళ ఆధ్వర్యం లోపల, రతయ్య సార్ ఆధ్వర్యం లోపల, ఆ సంగీత సుశీల మంజుల టీచర్ గారు వీళ్ళు మంచి విద్యా బోధన పిల్లలకు బోధించారు. కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు. ముఖ్యంగా మళ్ళీ పిల్లలు వాళ్ళ యొక్క వికాసానికి ఉపాధ్యాయులు ఎంతో అవసరం. అటువంటి వికాసం కావాలి అని అంటే మనం కొంచెం వరకు మా విద్యా బోధన వాళ్ళకు క్రమశిక్షణ, ఫస్ట్ క్రమశిక్షణ తర్వాత విద్యా బోధన. ఇప్పుడు క్రమశిక్షణ అనేది లేదు. ఇప్పుడు ఇక్కడ అంటే చిన్నపిల్లలు వీళ్ళు చెప్పినట్లుగానే హై స్కూల్లో కూడా క్రమశిక్షణ అనేది లేదు. సార్ అంటే ఎంతో భయము భక్తి ఉండే. ఇప్పుడు తల్లిదండ్రులు ఏమంటే సహకరిస్తలేరు. పిల్లలు మా పిల్లలు కదా, వాళ్ళు మంచిగా చదవాలి కదా అని ఉపాధ్యాయులకు సార్ మా పిల్లలు చదువుతురా, మా పిల్లగాడు చదువుతురా, మా పిల్ల చదువుతుందా అనే ముచ్చటే లేదు. కొట్టిర్రు అనగానే చక్కగా చరకలు పట్టుకొని సార్ మా పోరని కొట్టామంట, మరి పోరని కొడతావా లేకపోతే నీకు పోలీస్ స్టేషన్. ఇక్కడ రాయకోట ఇట్లనే జరిగింది. కాబట్టి జరిగితే ఆయన కన్నాము నీ పిల్లగాన్ని తీసుకుపోయి గోదలు మేము అదే చల్లకొలి, నువ్వు ఆఫీసర్ కావాలి లేక మంచి వ్యక్తిత్వము వికాసం కావాలంటే భయము భక్తి అనేది ఉండాలి, డిసిప్లిన్ అనేది అవసరము. తప్పకుండా అటువంటి కార్యక్రమాల లోపల పార్టిసిపేట్ అయ్యి మేము కొడతాము, తిడతాము, తంతాము. ఎందుకంటే మేము మాకేం అవసరం పిల్లలు.